హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కర్ణాటకలో ఒక మసీదు మీద రామబాణం ఎక్కించిన ఘటన మీ అందరూ చూసే ఉంటారు. చాలామంది దీనిని మతం పేరుతో సమర్థించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నిజంగా ఈ ఘటన వెనక మతం ఉందా? లేక మతాన్ని ఒక ఆయుధంలా వాడుకుని విద్వేషాలను రెచ్చగొట్టే ఒక ఆలోచన విధానం ఉందా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఈ ఘటనను ఏ పార్టీకి చెందినదిగా చూడాల్సిన అవసరం లేదు. ఇది బీజేపీ గాని కాంగ్రెస్ గాని మరే రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు. ఇది పూర్తిగా మతాన్ని ఒక టూల్లా వాడుకునే కొంతమంది గుంపుల పని. వీళ్ల ఏజెండా చాలా సింపుల్: మత విద్వేషాలను రెచ్చగొట్టడం, సమాజంలో చిచ్చుపెట్టడం, ప్రజల దృష్టిని అసలు సమస్యల నుంచి మళ్లించడం. ఇప్పుడొక విషయం గమనించాలి. నిన్నటికి నిన్న మన ప్రధాని నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా వెళ్లారు. అక్కడి నాయకులతో ఆయనకున్న అనుబంధం, పరస్పర గౌరవం ప్రపంచం చూసింది. డిఫెన్స్ డీల్స్, పెట్టుబడులు, అంతర్జాతీయ సంబంధాలు, all these things are moving forward smoothly. దేశస్థాయిలో సంబంధాలు ఇంత పాజిటివ్గా ఉంటే ఇక్కడ కొందరు మాత్రం మతం పేరుతో కొట్టుకోవడమేంటి? ఇక్కడ అసలు వ్యాపారం ఏంటంటే మతం. కొందరికి హిందూ మతం ఒక పెద్ద పెట్టుబడి. జై శ్రీరామ్ అనే నినాదాన్ని ఒక ఆయుధంలా వాడుతున్నారు. మతం ఆధ్యాత్మికతకు, మానవత్వానికి సంబంధించినది. కాని వీళ్లు దాన్ని ద్వేషానికి, హింసకు ఉపయోగిస్తున్నారు. ఇదే అసలు సమస్య. చిన్నప్పట్నుంచి మన దేశంలో మత విద్వేషాలు జరుగుతూనే ఉన్నాయి. కాని ప్రపంచం ముందుకు వెళుతోంది. Technology, education, health care, economy అన్నింటిలో దేశాలు ఎదుగుతున్నాయి. కాని మనం మాత్రం ఇప్పటికీ మతం పేరుతో చనిపోయిన మహానుభావుల్ని కూడా వదలకుండా వారి కులం, మతం గురించి గొడవలు పడుతూనే ఉన్నాం. ఇలా ఉంటే దేశం ఎలా ముందుకు వెళ్తుంది? ఇంకొక ముఖ్యమైన విషయం, అంతర్జాతీయ మీడియా ఈ ఘటనలను ఎలా చూస్తోందో మనం ఆలోచించాలి. Arab media, Saudi media, Qatar, Oman, Bahrain, all these countries observe these incidents. మనం మతాల్ని గౌరవించే దేశమని ప్రపంచానికి తెలుసు. కానీ ఇలాంటి సంఘటనలు ఆ ఇమేజ్ను దెబ్బతీస్తాయి. మన దేశం నుంచి కోట్లాది మంది గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నారు. Kuwait, Dubai, Saudi Arabia, Oman అన్ని చోట్ల మనవాళ్లున్నారు. వాళ్లలో ఎక్కువ మంది సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన కూలీలు, వర్కర్లు. ఇక్కడ మత విద్వేషాలు రెచ్చితే వాళ్ల భద్రత ఏమవుతుంది అని ఒక్కసారైనా ఆలోచించామా? మతం పేరుతో రోజంతా నినాదాలు చేయడం కంటే అదే శక్తిని దేశం కోసం ఉపయోగిస్తే ఎంత మంచిది. రోడ్లు శుభ్రం చేయడం, స్వచ్ఛ భారత్లో భాగస్వాములు కావడం, నదుల్లోని ప్లాస్టిక్ తీసేయడం, ఇవన్నీ కూడా నిజమైన సేవే. దేవుడి పేరు చెప్పడం కన్నా దేవుడు చెప్పిన మానవత్వాన్ని పాటించడం ముఖ్యం. ఏ మత గ్రంథం కూడా ఇతర మతాలను హింసించమని చెప్పలేదు. భగవద్గీత ఎక్కడా మసీదులు లేదా చర్చిలపై దాడి చేయమని చెప్పదు. బుద్ధుడు శాంతిని బోధించాడు, యేసు ప్రేమను బోధించాడు. ఇస్లాం కూడా అమానుష హింసను ఖండిస్తోంది. హిందువులు, ముస్లిములు, క్రిస్టియన్లు అందరూ ఖండిస్తున్నారు.
ఇలాంటి ఘటనలు ఒకసారి జరిగితే ఆగవు. ఒకరు చేస్తే మరొకరు ప్రతీకారం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇదే సైకిల్ తిరుగుతూనే ఉంటుంది. దీనివల్ల లాభం ఎవరికీ ఉండదు, నష్టం దేశానికే. అందుకే ఇప్పుడు బాధ్యత ఎవరిది అంటే చదువుకున్న వాళ్లది. ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సైంటిస్టులు, అవగాహన ఉన్న ప్రజలు ముందుకు రావాలి. యూట్యూబ్, సోషల్ మీడియా లాంటి ప్లాట్ఫామ్స్ను ద్వేషానికి కాదు, అవేర్నెస్కి ఉపయోగించాలి. యూట్యూబ్ మంచి చెప్పినా డబ్బులిస్తుంది, చెడు చెప్పినా డబ్బులిస్తుంది. కానీ మనం ఏది ఎంచుకుంటున్నాం అన్నదే ముఖ్యం. దేశాన్ని ముందుకు తీసుకెళ్లే కంటెంట్ చేయాలా, లేక దేశాన్ని చీల్చే కంటెంట్ చేయాలా? మత విద్వేషాలతో అసలు సమస్యలు డైల్యూట్ అవుతున్నాయి. నిరుద్యోగం, విద్య, ఆరోగ్యం, ధరల పెరుగుదల, అవినీతి, వీటిపై మాట్లాడకుండా ప్రజలను మతం పేరుతో విడగొడుతున్నారు. ఇదే అసలు ట్రాప్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. మతం మన వ్యక్తిగత విశ్వాసం, దేశం మనందరిది. మానవత్వం మన మొదటి గుర్తింపు. దేశం ముందుకు వెళ్లాలంటే ద్వేషం కాదు, ఆలోచన కావాలి. హింస కాదు, అవగాహన కావాలి. ఇదే నా మాట.